South ఆఫ్రికాతో మూడో టీ20కి భారత్ రెడీ అయింది. బుధవారం సెంచూరియన్ వేదికగా మ్యాచ్ జరగనుండగా సిరీస్లో ఆధిక్యం సాధించేందుకు టీమిండియా పట్టుదలగా ఉంది. తొలి మ్యాచ్లో భారత్ గెలిస్తే రెండో మ్యాచ్లో పుంజుకున్న సఫారీలు సిరీస్ సమం చేశారు. దీంతో సిరీస్ ఆసక్తికరంగా మారింది. బ్యాటర్ల వైఫల్యంతో రెండో టీ20లో ఓడిన టీమిండియా మూడో మ్యాచ్కు తుది జట్టులో మార్పులు చేస్తుందా లేదా అనేది చూడాలి. వరుస వైఫల్యాలతో నిరాశపరుస్తున్న ఓపెనర్ అభిషేక్ శర్మకు ఇదే లాస్ట్ ఛాన్స్గా భావిస్తున్నారు. జింబాబ్వే టూర్తో అరంగేట్రం చేసిన అభిషేక్ ఈ సిరీస్లో సెంచరీ తర్వాత మళ్ళీ సరైన ఇన్నింగ్స్ ఆడలేదు. బంగ్లాదేశ్తో సిరీస్లోనూ ఇప్పుడు సౌత్ ఆఫ్రికా రెండు మ్యాచ్ల్లోనూ ఫ్లాప్ అయ్యాడు. దీంతో ఫామ్లోకి రావడం అభిషేక్ శర్మకే కీలకంగా చెప్పొచ్చు. మరో ఓపెనర్ సంజు శాంసన్ తొలి టీ20లో సెంచరీతో అదరగొట్టాడు. రెండో మ్యాచ్లో మాత్రం డకౌట్ అయ్యాడు. సంజు నుంచి ఫ్యాన్స్ మరో భారీ ఇన్నింగ్స్ కోరుకుంటున్నారు. తిలక్ వర్మ, సూర్యకుమార్ యాదవ్తో పాటు హార్దిక్ పాండ్యా, రింకు సింగ్ మెరుపులు మెరిపించాల్సిందే. గత మ్యాచ్లో హార్దిక్ జిడ్డు బ్యాటింగ్ చేయడం పైన విమర్శలు వచ్చాయి. అటు బౌలింగ్ కాంబినేషన్లో పేస్ అటాక్ను అర్షదీప్ సింగ్, ఆవేష్ ఖాన్ లీడ్ చేస్తున్నారు. ఇక స్పిన్ విభాగంలో వరుణ్ చక్రవర్తి, రవి బిష్నోయ్తో పాటు అక్షర్ పటేల్ కొనసాగుతున్నారు. గత మ్యాచ్లో వరుణ్ చక్రవర్తి 5 వికెట్లతో మ్యాచ్ను మలుపు తిప్పాడు. అటు అక్షర్ పటేల్ను సూర్యకుమార్ సరిగ్గా వినియోగించుకోలేదన్న విమర్శలు వచ్చాయి. ఇదిలా ఉంటే చివరి రెండు మ్యాచ్లకు యువ క్రికెటర్లకు అవకాశం ఇవ్వాలని భావిస్తే మాత్రం మార్పులు జరిగే అవకాశం ఉంటుంది. ఒకవేళ మార్పులు చేస్తే యష్ దయాల్, రమన్దీప్ సింగ్ అంతర్జాతీయ టీ20లోకి అరంగేట్రం చేయడం ఖాయం. Ramandeep Singh pace allrounder, Yash Dayal ఎడమ చేతి వాటం ఫాస్ట్ బౌలర్. కాగా మూడో టీ20 జరగనున్న సెంచూరియన్ వేదిక బ్యాటింగ్కు అనుకూలంగా ఉంటుంది. ఇక్కడ చివరిసారి 2023లో టీ20 జరగ్గా 517 పరుగులు నమోదయ్యాయి. ఈ నేపథ్యంలో హార్డ్ హిట్టర్ రమన్దీప్ తుది జట్టులోకి వస్తే భారత్ బ్యాటింగ్ ఆర్డర్ మరింత బలోపేతం అవుతుందని మేనేజ్మెంట్ భావిస్తోంది. అక్షర్ పటేల్ స్థానంలో రమన్దీప్కు అవకాశం ఇవ్వాలని చూస్తోంది.